Rajanna Sircilla జిల్లా వేములవాడ రూరల్ మండలం పోచెట్టిపల్లి గ్రామంలో నూతనంగా మంజూరైన ఇందిరమ్మ ఇళ్లకు మార్కెట్ కమిటీ చైర్మన్ రోండి రాజు, ఎంపీడీఓ ఎంఆర్ఓలతో కలిసి భూమి పూజ చేయడం చేశారు. ఈ సందర్భంగా వారు లబ్ధిదారులకు శుభాకాంక్షలు తెలిపారు.
తొందరగా కావాలని మొక్కు. ముప్పై ముప్పై రోజుల బేస్మెంట్ అయిపోవాలి. రెండు మూడు దసరా వరకు ఇల్లు అయిపోవాలి. పిల్లలకు కూడా. అయితే వీళ్ళు చేస్తారు. వీళ్ళు మూడు నెలల ఎప్పుడు ఏమా ఏమా ఏమా.
ఏన కొట్టే తొందర వాలుతుంది.
ఒక్క రెండు నిమిషాలు, రెండు నిమిషాలు, రెండు.
ఎంఆర్ఎస్ ఫస్ట్ ఉసుకెళ్ళింది ఇల్లే కాదు,
అదే
ఎక్కడ మండలం పోయినా ఫస్ట్ ఎంఆర్ఎస్ నాదేమున్నది, ఇసుక లేకపోతే ఇల్లే కాదు.
వస్తున్నా, కాయలు కొడతారు, కాయలు కొడుతురు.
సిమెంట్ దొరికితే సలాగా దొరుకుతుంది.
మల్లక్క, మల్లక్క, కొద్దిగా జరుగు.
ఆ ఎటు పోయినా ఉసుకే లేదు సార్, మేము కట్టలేమనొద్దు.
సార్ మీరు కూడా.
ఇది కాంగ్రెస్ ఇందిరమ్మ ఇండ్లు, ఇప్పుడు ఇచ్చింది కాంగ్రెస్ ఇందిరమ్మ ఇండ్లు. ఈ ఆది శివన్న మాకు ఇంత నీడైతే చేస్తాం.
ఈరోజు వేములవాడ నియోజకవర్గంలో వేములవాడ రూరల్ మండల్ నాగేపల్లి గ్రామంలో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర అవుతుంది. ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇందిరమ్మ ఇండ్లు పెట్టడం జరిగింది. అందులో భాగంగా మన ఎమ్మెల్యే ప్రభుత్వ విప్పు ఆసిన్ గారి ఆధ్వర్యంలో నిన్నగాక మొన్న చెక్కపల్లిలో మూడు వందల ఇరవై ఐదు ఇండ్లు పంచడం జరిగింది రూరల్ మండలానికి. అదేవిధంగా నాగేపల్లి గ్రామంలో పద్దెనిమిది ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు రావడం జరిగింది. అదే అందులో భాగంగా ఇవాళ పోచంపల్లి గ్రామంలో నాలుగు ఇండ్లు ముగ్గు కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, అదేవిధంగా హౌసింగ్ డిప్యూటీ గారు, అదేవిధంగా అదేవిధంగా వీటికి అంబే మన ఆఫీసు మన అధికారులకు చెందిన అన్ని ఆఫీసులకు చెందిన అధికారులకు, మన గ్రామంలో ఇందిరమ్మ ఇంటి ఇందిరమ్మ కమిటీ మెంబర్లకు, అదేవిధంగా గ్రామ కార్డు అధ్యక్షుడు సల్ల సురేష్ గారికి అందరూ పాల్గొని ఇవాళ నాలుగిండ్లు ముగ్గు పోయడం జరిగింది. ఇందులో భాగంగా తెలంగాణ రాష్ట్రం వచ్చిన నుండి పది సంవత్సరాలు బీఆర్ఎస్ పరిపాలించింది. ఒక్క నియోజకవర్గంలో ఒక్క ఇల్లు మా రూరల్ మండలంలో ఒక్క ఇల్లు ఇచ్చిన పాపాన పోలే. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి పదహారు నెలలు కాబోతుంది. నియోజకవర్గానికి మూడు వేల ఐదు.
శాంక్షన్ చేసడం జరిగింది. అదేవిధంగా ఇంకా మొన్నటికి మొన్న మన హౌసింగ్ శాఖ మంత్రి పదిహేడు వందల యాభై మళ్ళా లో ఆసిన ఆధ్వర్యంలో పోతుంది కనుక మా అధికారులు ఈ ఇండ్లు మొదలుపెట్టినాం, లేట్ చేయకుండా తీసుకురావాలి, ఈ దసరాలోపు కట్టాలని.